హ్మ్.
వీళ్ళు మనల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు. ఈ ఫీలింగే కదా వాళ్ళందరూ ఒక్క చోటకి రావడానికి కారణమైంది, jagan వెనకాల పరిగెత్తడానికి కారణమైంది.
హ్మ్.
లేకపోతే పరిగెత్తాల్సిన అవసరమే ఉందండి వాళ్ళందరూ, అంత ఎగబడి రావాల్సిన అవసరమే ఉంది వాళ్ళందరూ.
అవును. హ్మ్. హ్మ్.
jaganని ఆ jagan అనే పేరు తలుచుకుంటే అదేదో పాత రోజుల్లో గనక మనకి ప్రహ్లాదుడి కథ ఉంది కదా, హిరణ్యకశిపుడు శ్రీహరి అనే నామం ఉంటే వినపడితే చాలు చంపేయమంటాడు, తగలబెట్టేయమంటాడు, నరికేయమంటాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
అలాగా ఆ లోకమంతా కూడా అరాచకం చేస్తుంటాడు.
హ్మ్.
చివరికి కడుపులో ఉన్నటువంటి బిడ్డ ప్రహ్లాదుడు శ్రీహరి శ్రీహరి అని పుడతాడనమాట.
హ్మ్.
ఆ శ్రీహరి అన్న జపం చేసినందుకు గాను అతన్ని చంపబోయినటువంటిది చూశాం కదా కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan అనేటటువంటి పేరు తలుచుకుంటే కేసేసేట్టయింది.
హ్మ్.
jagan అనేటటువంటి అతను మంచోడు అన్నాడంటే ఏదో ఒకటి చేసేయండి.
హ్మ్.
jagan అనేవాడు రాక్షసుడు అనాలా, jagan అనేవాడు దుర్మార్గుడు అనాలా, jagan అనేటటువంటి వ్యక్తిని ఈ సమాజం నుంచి వెలివేయాలని చెప్పాలి.
హ్మ్.
అట్లా చెప్పిన వాళ్ళు మేధావుల కింద గుర్తించబడతారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు పత్రికల్లో ఫోటోలు వేయించుకుని వార్తలు రాయించుకోవడానికి పనికొస్తారు.
హ్మ్.
jagan గురించి ఎంతగా తిడితే అంతగా వాళ్ళు మంచి నాయకులు అవుతారు.
హ్మ్.
అదే jagan గురించి పాజిటివ్గా మాట్లాడారంటే వాళ్ళు సంఘ విద్రోహ శక్తులు, నక్సలైట్ల కంటే ప్రమాదకరం, తీవ్రవాదుల కంటే ప్రమాదకరం అని నువ్వు ఎప్పుడైతే పదే పదే అదే jagan నామ జపం చేస్తున్నావో, ఏదో ఒక కథ ఉంది, ఓ.
హ్మ్.